బోల్డ్కు బ్రాండ్ అంబాసిడర్ అయిన బాలీవుడ్ హీరోయిన్ పూనం పాండే చనిపోయిందా? అయ్యో పాపం, చిన్న వయసులోనే పోయింది అంటూ అంత తెగ సానుభూతి ప్రకటించారు. ముప్పై రెండేళ్ల పూనం పాండే cervical cancer కారణంగా మరణించినట్లు వార్తలొచ్చాయి. అయితే సడన్ గా ఈ రోజు నేను బతికే ఉన్నానోచ్ అంటూ వీడియో రిలీజ్ చేసింది. అంతా షాక్. ఏంటి నిజమేనా, లేక ఇది పాత వీడియోనా? నిన్నటిది నిజమా, నేటిది నిజమా, అసలేంటిదంతా అంటూ అందరూ తలలు పట్టుకున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటో క్లియర్గా చూద్దాం. పూనం మరణ వార్త విని బాలీవుడ్డే కాదు, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని వుడ్లు ఉలిక్కిపడ్డాయి. నిన్న మొన్నటి వరకు యాక్టివ్గా ఉన్న పూనం ఇప్పుడు సడన్ గా చనిపోవడం ఏంటా అని అంతా షాక్కి గురయ్యారు.
గజం కేవలం పదిహేను వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై గజాల భూమి కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే.
సరేలే, చావు చెప్పి రాదు కదా అంటూ జాలిపడ్డారు. అయితే తాను బతికే ఉన్నట్లు పూనం పాండే క్లారిటీ ఇచ్చారు. సర్వైకల్ క్యాన్సర్ అవగాహన కోసం చనిపోయినట్టు వార్తలు సృష్టించినట్లు నటి పూనం పాండే వీడియో రిలీజ్ చేశారు. దీంతో ఏంటిది అసలు ఏంటిది అంటూ పూనం పాండేపై నెటిజన్లు రుసరుసలాడుతున్నారట. సంచలన మోడల్, వివాదాస్పద నటి పూనం పాండే ఆమె కొంతకాలంగా ఆమె గర్భాశయ క్యాన్సర్తో చికిత్స పొందుతున్నారు. చివరి దశలో తెలుసుకున్న పూనం తన మకాంను ముంబై నుంచి కాన్పూర్లో తన ఇంటికి చేరుకొని కొన్నాళ్ళుగా తల్లిదండ్రుల దగ్గరే ఉంటుంది. అర్ధరాత్రి చనిపోయినట్లు ఆమె మేనేజర్ ఎక్స్లో ట్వీట్ చేశారు. శనివారం మధ్యాహ్నం అంత్యక్రియలు జరుగుతాయని ప్రకటించారు. కానీ నేడు సడన్ గా వీడియోలో ప్రత్యక్షమై చావలేదని చల్లగా చెప్పింది. అనేక బ్రాండ్స్ కి మోడలింగ్ చేసి మోడల్ గా క్లిక్ అయిన పాండే నషా చిత్రంతో బాలీవుడ్ లోకి ప్రవేశించారు. పది సినిమాల వరకు చేసినా బ్రేక్ రాలేదు. కానీ ఆమె స్టేట్మెంట్స్ తో ఎప్పుడూ వివాదాల్లోకి ఉండేది. వార్తల్లో కనిపిస్తూ లైమ్ లైట్ లోనే ఉంటూ వచ్చింది. రెండు వేల పదకొండులో భారత్ వరల్డ్ కప్ గెలిస్తే దుస్తులు విప్పేస్తా అని ఇచ్చిన ప్రకటన అప్పట్లో పెను సంచలనం రేపింది. రెండు వేల పదిహేనులో Kolkata Knight Riders twenty twenty పొట్టి కప్ గెలవగానే న్యూడ్ గా పోజ్ ఇచ్చి యువతలో భూకంపం సృష్టించింది. ముంబై పేజ్ త్రీ సెలబ్రిటీగా పబ్లో మెరుస్తూ పిచ్చి స్టేట్మెంట్స్ తో ఇస్తూ బాలీవుడ్ లో రాని అవకాశాల ఫ్రస్ట్రేషన్ అనవసరంగా రచ్చ చేస్తూ ఎప్పుడు వివాదాల్లోనే ఉండేది. గర్భాశయ క్యాన్సర్ ను తొలి దశలో గుర్తించుకోకపోవడం, కాస్త నిర్లక్ష్యంగా వ్యవహరించడం, చివరి దశలో ముంబై నుంచి కాన్పూర్ వెళ్ళింది. అక్కడే కనుమూసిందని వార్తలు వచ్చాయి. సంచలనాలకు కేంద్ర బిందువుగా ఉన్న పూనం పాండే ఇలా అర్ధాంతరంగా చిన్న వయసులో చనిపోయిందని అనుకున్నారు అంతా. ఏముంది, సోషల్ మీడియాలో వచ్చే న్యూస్ ను ఫాలో అవడమేగా మన పని. ఫైనల్ గా చెప్పొచ్చేదేంటంటే పూనం చావలేదు, క్యాన్సర్ పై అవగాహన కోసం అలా చేసిందట.